JANABHERI NEWS కి స్వాగతం. నేను లక్ష్మి. అయోధ్యలో రామస్వామి ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా కారంచేడులోని మాస్కో బజార్లోని కోదండ రామాలయంలో సోమవారం ప్రత్యేక పూజ నిర్వహించారు. స్థానిక భక్తులు శ్రీరామనామాన్ని జపిస్తూ భజనలు చేశారు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్ అంటూ ఆలయ పరిసరాలు మారుమ్రోగాయి. ఎన్నో సంవత్సరాల నాటి కల ఈ రోజు నెరవేరిందని పలువురు భక్తులు అన్నారు. కారంచేడు పురవీధుల్లో స్వామివారి చిత్రపటంతో నగరోత్సవ కార్యక్రమాన్ని కూడా అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆవుల రాజేష్, ఎం సత్యనారాయణ, గాదె నాగేశ్వరరావు, నంగలం శ్రీనివాసరావు, గాదె శ్రీను, గాదె తిరుపతమ్మ తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామే మనోరమే చంద్రమూర్తికి జై, సీతామాతకు శ్రీ భరత లక్ష్మణ.
ఈరోజు రామలల్లా వారి యొక్క ప్రాణప్రతిష్ఠా మహోత్సవం ఎంతో వైభోగంగా దేశంలోని హిందువులందరూ గర్వపడే విధంగా అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నది. ఈ యొక్క కార్యక్రమాన్ని పురస్కరించుకొని ప్రతి పల్లెల్లో, ప్రతి గ్రామంలో, ప్రతి ఇంటి వారు కూడా అయోధ్యని యొక్క రామమందిరం యొక్క నిర్మాణం సందర్భంగా, రాముని యొక్క ప్రాణప్రతిష్ఠ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా శ్రీరాముల వారికి పూజాది కార్యక్రమాలు విశేషంగా చేస్తూ ఉన్నారు. గ్రామ గ్రామంలో కూడా హరే రామ సంకీర్తన, సుందరాకాండ పారాయణ, హనుమాన్ చాలీసా వంటి పారాయణాలు ఎంతో వైభవంగా జరుగుతున్నాయి. ఇది హిందువుల యొక్క మహోత్తరమైనటువంటి పండుగగా ప్రతి ఒక్కరు జరుపుకుంటూ ఉన్నారు.
కారంచేడు గ్రామంలో ఉప్పర్ బజార్లో వేంచేసి ఉన్నటువంటి శ్రీ కోదండ రామాలయంలో ఈరోజు అయోధ్యలో ఎన్నో సంవత్సరాలుగా మనం కలగలి ఉన్నాము. ఐదు వందల ఏళ్ల నాటి యొక్క ఈ యొక్క కళ మనకి స్వామివారు ఈరోజు పరిపూర్ణంగా చేకూర్చి ఉన్నారు. అదేవిధంగా అయోధ్యలో ఏ విధంగా స్వామివారికి ప్రాణప్రతిష్ఠ జరిగి స్వామివారి నామ సంకీర్తనలు జరుగుతున్నాయో అదేవిధంగా పల్లె పల్లె, వాడ వాడ, ఊరు ఊర అంతా కూడా ఈ యొక్క రామనామం పలుకుతూ ప్రతి ఒక్క భక్తులు చేస్తున్నారు. కాబట్టి అదేవిధంగా మా కారంచేడు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి కోదండ రామాలయ స్వామి దేవస్థానంలో కూడా అదేవిధంగా మేము ఉదయం నుంచి సకల భక్తులందరూ కూడా కలిసి స్వామివారి యొక్క నగరోత్సవము ప్రతి వీధి వీధి కూడా తిరిగి అదేవిధంగా కోదండ రామాలయంలో జరుగుతున్నటువంటి నామ సంకీర్తనకు కూడా ఈ భక్తులందరూ కూడా వేలాదిగా వేంచేసి ఉన్నారు. వారందరితో కూడా కలిపి ఈ యొక్క రామాలయంలో స్వామివారి నామకీర్తన, భజన కార్యక్రమం, సకల దేవుళ్ళందరూ కూడా కీర్తనలు, హనుమాన్ చాలీసా పారాయణం ఇలాంటివన్నీ మొదలుగా కూడా మేమందరం కూడా కలిసి చేసుకోవడం జరుగుతుంది. జై శ్రీ.